అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిలు మరియు IRపై ముఖ్యమైన ప్రకటన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల సమస్యలపై ముఖ్యమంత్రి చిత్తశుద్ధి, ప్రగతి పథంలో కీలక చర్యలు. రాష్ట్రంలోని పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్తున్నారని అయితే ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి వెల్లడించారు. ఈ నేపథ్యంలో పెన్షనర్ల ఆకాంక్షల సాధన కోసం నిర్వహించిన అభినందన సభ మంగళవారం గాంధీ నగర్లోని ఏపీ ఎన్జీఓ భవన్లో అయితే జరిగింది. పెన్షనర్ల సమస్యలపై అయితే ముఖ్యంగా చర్చించడం జరిగిందండి ఇందులో. సో ఈ సభలో ముఖ్యంగా సంఘ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన విద్యాసాగర్ను సత్కరించడమే కాకుండా పెన్షనర్ల ప్రాథమిక సమస్యలపై కూడా ప్రధానంగా చర్చ జరిగింది. అందులో మొదటిది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానము. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానాన్ని అందించేందుకు గత ప్రభుత్వం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ విధానాన్ని గత ప్రభుత్వ హయాం అంటే వైకాపా ప్రభుత్వం వారు పక్కన పెట్టారు, అంటే తగ్గించారనే చెప్పవచ్చు. సో దీన్ని మళ్ళీ పునరుద్ధరించాలని అయితే కోరడం జరిగింది. అలాగే ప్రధాన డిమాండ్లు అండి, పెన్షనర్ల డిఎన్ఎస్ అలవెన్స్, ఆరోగ్యశ్రీ కార్డులు, ఏపీజీఎల్ఐ, గ్రూప్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే జీపీఎఫ్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ వంటి అంశాలు ప్రధానంగా అయితే డిమాండ్లు ఉన్నాయి. అలాగే అన్యాయంపై ఆందోళన. గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్లపై జరిగిన ఆ అన్యాయాన్ని అధిగమించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని అయితే త్వరలో ఈ సమస్యల పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక విద్యాసాగర్ గారి ప్రసంగం. సభలో విద్యాసాగర్ గారు మాట్లాడుతూ పెన్షన్ల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ దృష్టిని ఆకర్షించామని, ముఖ్యంగా ఆరోగ్య కార్డులు, డిఏ, ఇతర భవిష్యత్ ఇతర భత్యాల విషయంలో చిత్తశుద్ధితో పనిచేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరామని తెలిపారు. ఇక విధి విధానాలు, పెన్షనర్లకు అవసరమైన ప్రయోజనాలు అందించడంలో ఏపీ ప్రభుత్వం ముందుండాలని అయితే స్పష్టం చేశారు. చిత్తశుద్ధితో పనిచేసే నాయకత్వం వల్ల పెన్షనర్ల ఆకాంక్షలు నెరవేరుతాయని నమ్మకం వ్యక్తం చేశారు. పెన్షనర్లకు హామీ. పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సానుకూలంగా ఉండటం వల్ల పెన్షనర్లకు సంబంధించిన అనేక సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అయితే హామీ ఇచ్చారు. డిఏ పెంపు, పెన్షనర్ల డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుపై చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఆరోగ్య కార్డులు అవసరమైన సౌకర్యాలు కల్పించే విధంగా ఆరోగ్య కార్డుల ప్రాముఖ్యతను ప్రభుత్వానికి వివరించారు. అలాగే జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ పాతకాల పెండింగ్ సమస్యలను పరిష్కరించి శ్రేయస్సు కోసం అవసరమైన చర్యలు చేపడతామని వెల్లడించారు. సభలో నాయకుల ప్రతిజ్ఞ. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యాసాగర్ను ఘనంగా సత్కరించారు. సంఘంలో చురుకైన సభ్యుల సహకారంతో పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి తోడ్పాటుగా వాగ్దానం చేశారు. ముఖ్యాంశాలు: అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ, పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు అందించే విధంగా పనులు కొనసాగుతాయని నమ్మకం. డిఏ మరియు ఆరోగ్య కార్డుల అంశాలు, పెండింగ్ సమస్యలపై ప్రాధాన్యత, పెన్షనర్ల ఆకాంక్షలు, వారి వార్షిక పథకాల అమలు మరియు అదనపు ప్రయోజనాలు అందించడంపై దృష్టి. సో మొత్తానికి సమావేశం చివరిలో రాష్ట్రంలోని పెన్షనర్లకు అన్ని రకాల ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చిత్తశుద్ధితో పనిచేయడం వల్ల పెన్షనర్ల ఆకాంక్షలు నెరవేరుతాయని అయితే నాయకులు తెలిపారు. ప్రభుత్వ చర్యలపై పెన్షనర్లు పూర్తి నమ్మకంతో అయితే ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.